ఓకేనా?
తిమ్మాపురం గ్రామ సర్పంచ్గా నేను సురేష్ నా పేరు. మేము రైతుని. నాకు ఒక ఆరున్నర ఎకరాలు ఉన్నది. దానికి సంబంధించి నిన్న మా ఊర్లో ఇది మన విత్తన పొట్ల కానీ రైతులు అందరం కలిసి అక్కడ పోవడం జరిగింది. విత్తనం విత్తన పొట్లకు పోవడం జరిగింది. విత్తన పొట్లు తీసుకుంటేనే యూరియా బస్తాలు ఇస్తాం, లేకుంటే ఇయ్యం అనే వాదన సీఈఓగా ఊర సత్యనారాయణ చెప్పడం జరిగింది. అట్లా ఎట్లా జరుగుతుంది, ఎక్కడైనా ఇది ఉన్నదా అని మీరు చూపించండి అని చెప్పేసి మేము అడగటం జరిగింది. నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో అని చెప్పేసి ఆడ ఉన్న రైతులని భాష విధంగా ఆడ ఉన్న కులాల అతీతంగా అందరం పోతే ఎవరిని కులం పెట్టుకొని ఆ కులాన్ని దూషించడం జరిగింది. అవతల ఎస్సీ వాళ్ళు వస్తే అరే మా దగ్గర నీకు ఇయ్యను రా, నువ్వు ఏం చేస్తావు చేసుకో అని చెప్పేసి వాళ్ళని అనడం జరిగింది. మమ్మల్ని కులం ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. దానివలన అక్కడ పోయిన వాళ్ళం ఎందుకు ఇది పంచాయతీ అని చెప్పేసి మేము అడగటం జరిగింది. అదే మరి వేరే ఊరు వాళ్ళకు ఇది మా సొసైటీ సొంతంది, తిమ్మాపురానికి సంబంధించింది. మంగళతండ సోలిపేట వాళ్లకు ఎక్కువ ధరలకు విక్రయించుకుంటూ లాభాలు పొందుకుంటూ జరుగుతుంది, చెప్పుకోపో అని చెప్పేసి అనడం జరిగింది. రైతులందరినీ రైతులందరం పోయి పోలీస్ స్టేషన్లో నిన్న కంప్లీట్ చేయడం జరిగింది. దాని మీద తగిన చర్య తీసుకోవాలి, సీఈఓని సస్పెండ్ చేయాలి. ఇతరకు రెండు వేల ఇరవై ఇరవై మూడుల నుండి లారీకి పన్నెండు క్వింటాల చొప్పున మొత్తాన్ని అది పేపర్ల గిట్ట వచ్చింది. జిల్లా కలెక్టర్ గారికి గిట్ట జీపెట్టాం. జీపెట్టిన తర్వాత ఆ సొసైటీ రాకుండా చేశారు కలెక్టర్ గారు. అది చాలా సంతోషం. దీనివల్ల గిట్ట ఆయన ఇక్కడ నుండి సస్పెండ్ చేసి మంచి వాతావరణం తీసుకొచ్చి మళ్ళీ తిమ్మాపురం సొసైటీ మంచిగా నడపాలని చెప్పేసి కోరుకుంటున్నాం. దాడి చేయలేమండి, దాడి చేసినామని చెప్పేసి ఆయన వాళ్ళంతటా వాళ్ళే ఒక ఆయన అది వెంకన్న అని దాంట్లో అటెండర్గా పనిచేస్తాడు. ఇద్దరు బండి మీద పడొచ్చి ఆయన పట్టుకొచ్చి ఆ జీపెడుతున్నారు. ఎవరికి దెబ్బలు పడలేవు. అలా ఉన్న రైతులు అంతా సాక్ష్యం ఉన్నారు. అందరం పోలీస్ స్టేషన్కు ముప్పై మందితో పోయినాం. పోలీస్ స్టేషన్కు అందరం దరఖాస్తు గిట్ట ఇచ్చినాము. అక్కడ ఎవరిని దెబ్బలు కొట్టలే. ఇది కావాలని కక్షపూరితంగా మా మీద ఇది ఒక నిబంధన వేస్తున్నాడు. మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మేము ఇక్కడ ఎవరితో గొడవలు పడట్లేము, గొడవలు పడకుండా ఉంటున్నాము. వాళ్ళు మాకు కక్షపూరితంగా వాళ్ళే టీఆర్ఎస్ పార్టీకి తొత్తుగా మారి మా మీద లేనిపోని అన్ని అభాండాలు వేస్తుర్రు. ఆయన తప్పులు సరిదిద్దుకోవడానికి మా మీద అభాండాలు వేస్తుర్రు. రెండు వేల ఇరవై మూడు కానుండి మొత్తం తీయండి, ఆయన చరిత్ర మొత్తం పడుతుంది. ఒక్క కారుకు వచ్చేసి ఒక ఎకరం పొలం కొంటాడు. ఎక్కడ నుండి డబ్బులు వస్తున్నాయి? పదివేల జీతగాడు ఒక ఎకరం ఒక కారు వచ్చిందంటే ఒక మన లోడ్ ఎత్తినామంటే ఒక ఎకరం కొంటాడు. అట్లా కొనడా కొనలేడా? ఈ రెండు మూడు సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నంతసేపు తీసుకున్నా తీసుకోలేదా అనేది మీ అంతా ప్రజల్ని కనుక్కోమని చెప్పండి. తిమ్మాపురం ప్రజలు క్లుప్తంగా చెప్తారు. దాని మీద ఆయన సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.